పాత వాహనాలకు high security number plate September 30లోగా బిగించుకోవాల్సిందే, లేదంటే బీమా సహా అన్ని సేవలు బంద్ అయిపోతాయట. కేసులు నమోదులు కూడా చేస్తారట. ఇక ఇట్లా గీతలు గీతలు ఉన్నాయి కదా, సేమ్ ఇట్లా మాత్రమే నెంబర్ ప్లేట్ పెట్టుకోవాలట. కార్ అయినా, టూ వీలర్ అయినా, త్రీ వీలర్ అయినా, ఏదైనా సరే. ప్రధానంగా ఏం చెప్తా ఉన్నారు అంటే, ఆ పాత వాహనాన్ని ఉపయోగిస్తున్నారా, అది 2019 ఏప్రిల్ 1వ తేదీకి ముందు తయారైందా, అయితే దానికి high security registration plate HSRP బిగించుకోవాల్సిందే. ద్విచక్ర వాహనం నుంచి 4 చక్రాల బండ్ల వరకు ఏవైనా సరే ఇకపై ఈ నెంబర్ ప్లేట్ను తప్పనిసరిగా అమర్చుకోవాల్సిందే. దీనికి రవాణా శాఖ సెప్టెంబర్ 30వ తేదీని గడువుగా నిర్ణయించిందట. ఇక ఆ నెంబర్ ప్లేటు కేవలం ఆర్టీఐ ఆఫీసుల దగ్గర, రవాణా శాఖ ఆఫీసుల దగ్గరే సో అమరుస్తారు. కొంతమంది ఏం చేస్తారంటే, గది బాగలేదు, ఏ ఇది ప్లెయిన్ ఉంది నెంబర్ ప్లేటు, ఇట్లా ఈ గీతలు గీతలు ఇది మాకు వద్దని చెప్పి ఎన్నో రకాలుగా స్టైల్గా వెళ్ళి ఎట్లా పడితే ఇక అట్లా పేర్లు పెట్టుకుంటారు, ఇంకోటి ఇంకోటి. సో అవన్నీ కూడా తీసేయాలట ఇప్పుడు. తీసేస్తే, ఎందుకంటే ఎక్కడ దొంగ వాహనాలు, ఏ దొంగ నెంబర్ ప్లేట్లు ఉన్నాయి, సో ఈ దందా ఎక్కువైపోతా ఉన్నది కాబట్టి దాన్ని అరికట్టేదానికి ప్రభుత్వం ఒక మార్గదర్శకాలు గెజిట్ విడుదల చేసిందట. తర్వాత సెప్టెంబర్ 30వ తారీఖు వరకు మీ దగ్గర ఉన్నటువంటి అన్ని వాహనాలు ప్రధానంగా 2019 కంటే ముందు, ఏప్రిల్ ముందు కంటే కొన్న మీ వాహనాలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు ఉన్నటువంటి నెంబర్ ప్లేట్లు అన్ని కూడా చేంజ్ చేసుకోవాల్సిందే. దానికి ఒక గడువు ఇస్తా ఉన్నాం, సెప్టెంబర్ 30. ఆ తర్వాత అవసరమైతే ఇంకొక నెల 2 నెలలు కూడా పెంచుతారు. సో ఈ ఇయర్ ఎండింగ్ వరకు నెంబర్ ప్లేట్లు మొత్తం కూడా చేంజ్ చేసి కనిపించాలట, కార్ల మీద కానీ బైకుల మీద కానీ. లేకపోతే కేసులు బుక్ చేసేటటువంటి ప్రయత్నం, నెంబర్ కొడతాడు, ఖచ్చితంగా నీకు నోటీస్ వస్తుంది. సో ఇవన్నీ ఉన్నాయి, ఇవన్నీ చెప్తా ఉన్నారు. లేకపోతే ఆ బీమా సహా అన్ని సేవలు కూడా బంద్ అయిపోతాయి. నీకు ఇన్సూరెన్స్ ఉంటుంది ఆ బండి మీద, నీకు ఇన్సూరెన్స్ కట్టినా కూడా దాన్ని క్యాన్సిల్ చేస్తారట. నెంబర్ ప్లేటు ఇది మోస్ట్ ఇంపార్టెంట్ అని చెప్పి ఇక్కడ ప్రభుత్వం అయితే చెప్తా ఉంది. తర్వాత ఈ మేరకు మార్గదర్శకాలతో బుధవారం గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేసింది. వాహన రకాన్ని బట్టి నెంబర్ ప్లేటుకు కనిష్టంగా 320, గరిష్టంగా 800గా ఛార్జీలు ఖరారు చేసింది. నకిలీ నెంబర్ ప్లేట్లకు అడ్డుకట్ట వేయడం, దొంగతనాలను అరికట్టడం. సో వాహనాలన్నింటినీ కూడా మళ్ళీ ఒకసారి వెరిఫికేషన్ చేస్తా ఉన్నారు. ఎందుకంటే దొంగతనాలు, దొంగ నెంబర్ ప్లేట్లు పెట్టుకొని నెంబర్ ప్లేట్లు లేకుండా రకరకాలుగా ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి మరి వాటిని కంట్రోల్ చేయడానికి అని చెప్తున్నారు. ఏ వాహనానికి ఎంత రుసుం, వాహన రకం చెల్లించాల్సింది ఎంత అని చెప్తున్నారు. ద్విచక్ర వాహనానికి, టూ వీలర్కి, ఇక బైక్లకి 320 రూపాయల నుంచి వెళ్ళి మరి 380 రూపాయలు. సో ఇది మరి ఒకేసారా లేకపోతే సంవత్సరానికా ఒకసారి నెంబర్ ప్లేట్ పెట్టుకున్నప్పుడు ఇదా అనేది మరి కొంత క్లారిటీ రావాలి. తర్వాత ద్విచక్ర వాహనం ద్విచక్ర వాహనం ఇంపోర్టెడ్ అంటే వేరే దగ్గర నుంచి వెళ్ళి మనం తెచ్చుకున్నది అన్నట్టు. ఇంపోర్ట్ చేసుకుంటాం కదా, అక్కడ నుంచి వెళ్ళి ఇక్కడికి ఇంపోర్ట్ చేసుకుంటాం, మన రాష్ట్రంది కాకుండా. సో ఇంపోర్ట్ చేసుకున్న దానికి మాత్రం 400 నుంచి 500, అట్లాగే కార్లకి 590 నుంచి 700, ఆ కార్లు ఇంపోర్టెడ్ 700 నుంచి 860, త్రీ వీలర్ వాహనం 350 నుంచి 450 అట. తర్వాత కమర్షియల్ వాహనానికి 600 నుంచి 800 రూపాయల రుసుము కూడా మరి ఇక్కడ డిసైడ్ చేసినట్టు రేట్లు కూడా కనపడతా ఉన్నాయి. మరి లేకపోతే ప్రభుత్వానికి ఆదాయం తగ్గిందని చెప్పి ఉన్న నెంబర్లు అన్నింటినీ కూడా మార్చేస్తే మళ్ళీ కొంత ఆదాయం వస్తుంది అనేటటువంటిదా, లేకపోతే ఎందుకంటే ఏది ఆపలేకపోతున్నాం, పైసలే దొంగ నోట్లు తయారు చేస్తున్నారు కదా, మొత్తం దొంగ దొంగ మొత్తం అసలు ఈ యాజ్ it is ఉంటుంది అనమాట. ఓన్ ఏది ఉంటుందో దాన్ని నకిలీ తయారు చేస్తున్నారు. ఇక నెంబర్ ప్లేట్లు కూడా ఎంతవరకు మరి అదుపు అవుతుంది, ఏమవుతుంది అని చెప్పేసి అయితే చూడాలి. తెలంగాణ ప్రభుత్వం మాత్రం ఒక గెజిట్ అయితే విడుదల చేసింది. మీ బైక్ నెంబర్స్ ఏవైతే ఉన్నాయో లేకపోతే కార్ నెంబర్స్ అన్నింటిని కూడా చేంజ్ చేసుకుని సాధారణమైనటువంటి నెంబర్ ప్లేట్లు పెట్టుకోవాలని చెప్పేసి మాత్రానికి చెప్తా ఉన్నారు.